భారత్ అలాగే సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య జరిగిన వన్డే సిరీస్లో భారత జట్టు 2-1తో ఈ సిరీస్ను కైవసం చేసుకుంది. అయితే డిసైడింగ్ మ్యాచ్గా మారిన మూడో వన్డేలో భారత జట్టు సమిష్టిగా రాణించింది. బ్యాట్స్మెన్స్, బౌలర్స్ అందరూ కూడా చాలా అద్భుతంగా రాణించారు. కాకపోతే ట్రోఫీ తీసుకునే సమయంలో ఒక చిన్న పొరపాటు జరిగిందంటూ ఫ్యాన్స్ అభిప్రాయపడుతున్నారు. అసలు ఇంతకీ ఏం జరిగిందనేది ఒకసారి చూద్దాం. అయితే ఇప్పుడు ప్రస్తుతం వన్డే ఫార్మాట్కు తాత్కాలిక కెప్టెన్గా ఉన్న కె.ఎల్.రాహుల్ ట్రోఫీ తీసుకుని నేరుగా ఆ ట్రోఫీని తీసుకొచ్చి రింకు సింగ్ చేతిలో పెట్టాడు. నిజానికి కోహ్లీ, ధోని అలాగే రోహిత్ శర్మ ఆనవాయితీల ప్రకారం ఏ ఆటగాడైతే వన్డే ఫార్మాట్లో అరంగేట్రం చేస్తాడో, అంటే లేటెస్ట్గా అరంగేట్రం చేస్తాడో అతను ఆ ట్రోఫీని అందుకుంటాడనమాట. అంటే ఆ జట్టు కెప్టెన్ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ మూడో వన్డే మ్యాచ్లో రజత్ పటిదార్ అరంగేట్రం చేశాడు. చేయడమే కాకుండా చాలా కీలకమైన ఇన్నింగ్స్ 22 పరుగులను అందించాడు. అయితే రింకు సింగ్ అద్భుతంగా ఆడినప్పటికీ కూడా పటిదార్ తన మొదటి వన్డే మ్యాచ్లోనే అద్భుతంగా రాణించినందుకు తనకి ట్రోఫీ ఇచ్చిండుంటే బాగుండేది అంటూ అభిమానులు కామెంట్లు పెడుతున్నారు. కాకపోతే రింకు సింగ్ కూడా ఒక రకంగా మ్యాచ్ విన్నరే కాబట్టి తనకి ఇవ్వడం కూడా కరెక్టే అంటూ కొంతమంది అభిప్రాయపడుతున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా కె.ఎల్.రాహుల్ ఇద్దరికీ కల్పించుండున్నా బాగుండేది. ఇలా చేయడం వల్ల కొంతమంది మాత్రం చాలా తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.